Happy moment. విరజాజులు విరగబూస్తుండాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పూస్తున్నాయో విరజాజి పూలు. మామూలుగా సమ్మర్లో అయితే మల్లెపూలు, విరజాజులు, సన్నజాజులు మంచిగా పూస్తాయి. కానీ ఇది ఈ వర్షాకాలంలో పువ్వులు అయితే సరిగా రావు. సన్నజాజులు అయితే కొంచెం కొంచెం వస్తాయి. కానీ ఇక్కడ విరజాజి పూలు కూడా అన్ సీజన్లో ఇలా పూస్తున్నాయంటే నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక మూరంత పొడవు కూడా లేదు చెట్టు. లాస్ట్ 6 months 7 months ముందు ఏమో నాటినట్లున్నాను. లాస్ట్ ఇయర్ లేవు ఈ చెట్టు, విరజాజి చెట్టు లాస్ట్ ఇయర్ లేదు. కానీ ఈ సంవత్సరమే కొత్తగా పూస్తుంది. ఎట్లా పూస్తుందంటే నాకైతే ఇంకా ఇంకా నీళ్లు పోసే కూడా ఇంకా బాగా వస్తూనే ఉంది. రెగ్యులర్ వాటర్ అయితే ఇస్తాను. ఇంకా షీప్ డంగ్ ఒకటి ఇచ్చినాను. ఇంకా బనానా జాగరి మిక్స్ చేసిండే వాటరు ఒక 10 days అలాగే పెట్టి ఇచ్చినాను. ఇంతే ఫ్రెండ్స్, స్మాల్ టిప్స్లో మంచి పూలు వస్తున్నాయి.